నమస్కారం అండి ఈరోజు ట్వంటీ ఫోర్ మేన గౌరవీలైన జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు వారి ఆదేశాల మేరకు గౌరవీలైన టౌన్ డిఎస్పీ గారు శ్రీనారాయణ స్వామి గారు ఆధ్వర్యంలో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గుడి దగ్గర బెట్టింగ్ ఆడుతుంటే కంప్లెంట్ చేయడం జరిగింది ఇందులో ఇద్దరు వ్యక్తులు మాకు చిక్కారు అక్కడ ఒకని పేరు ఓయే రామాంజనేయులు ఇంకొక అతని పేరు సయ్యద్ మహబూబ్ పాష వీళ్ళిద్దరూ తో పాటు ఇల్లీగల్ కర్ణాటక లిక్కర్ కూడా అమ్ముతున్నారు వాళ్ళ దగ్గర నుండి సుమారు డెబ్బై టెట్రా ప్యాకెట్లు ఇంకా లక్ష మూడు వందల రూపాయలు వర్క్అవు క్యాష్ చేయడం జరిగింది ఈ విచారంలో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే వేరే వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము మీకు ప్రజలకు విన్నప విన్నపమే మీ కనుక ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మా వద్దరు చేస్తే గానీ లేదా డైల్ హండ్రెడ్ చేస్తే గానీ వెంటనే మేము వాటిని అడిగడతామని వినివించుకుంటున్నాము ఇంతటితో